హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel D D world life. So friends, summer వచ్చేస్తుంది, అందుకే నేను కూడా చల్ల చల్లగా మీ ముందుకు ఒక రెండు ఫ్లేవర్స్ ఆఫ్ పాప్సికల్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో ఎలా చేయాలో స్టార్ట్ చేసేద్దామా? దానికోసం చూసారు కదా, ఈ విధంగా బ్లాక్ గ్రేప్స్ అయితే తీసుకున్నానండి. నేను ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. వీటిని చక్కగా వాష్ చేసేసుకోవాలండి. రెండు రెండు నుంచి మూడు సార్లు ఈ విధంగా వాష్ చేసుకొని ఈ విధంగా తుంచుకొని సపరేట్ చేసేసుకోవాలండి. స్టెమ్స్ నుంచి అయితే మన గ్రేప్స్ని తీసేసుకొని చక్కగా వాష్ చేసుకొని వీటిని ఈ విధంగా వాష్ చేసుకున్నాక మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందామండి. మొత్తాన్ని వాటర్ అయితే డ్రైన్ చేసేసుకొని చక్కగా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని బాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. ఇవి వీటిలో సీడ్స్ ఉంటాయండి. మీరు కావాలంటే ఇవి సీడ్స్ రిమూవ్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనేం రిమూవ్ చేయట్లేదండి. అలానే మొత్తం మిక్సీ జార్లో యాడ్ చేసేసి ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, ఎక్కువేం కాదు, ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వచ్చేసి షుగర్ వే వేసుకుంటున్నానండి. మీకు షుగర్ అవసరం లేదు, ఇలానే బాగుంది అనిపిస్తే మీరు షుగర్ వేయాల్సిన అవసరం లేదు. బట్ నేను ఒక రెండు నుంచి మూడు స్పూన్ల వరకు అయితే షుగర్ని యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్నాక దీన్ని చక్కగా మిక్సీ పట్టేసి ఈ విధంగా స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే అలానే తీసుకోవచ్చు, బట్ మనకి గ్రేప్స్ అనేవి పైన చెక్కు ఉంటుంది కదా, అవి తినడానికి అంత బాగోదండి. సో నేనైతే ఈ విధంగా చక్కగా ఈ విధంగా పెద్ద స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసి దీని జ్యూస్ అనేది సపరేట్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే దీంట్లో మింట్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన ఫ్లేవర్స్ ఏమైనా వేసుకోవచ్చండి. బట్ నేనేమి యాడ్ చేయట్లేదు, నాకు ఇలానే ఇష్టం. అండ్ బేబీకి ఇచ్చేటప్పుడు కూడా ఇలానే బాగుంటుందండి. సో ఈ విధంగా స్ట్రెయిన్ చేసేసుకున్నాక మన ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి మొత్తం జ్యూస్ని. చూసారు కదా, ఈ విధంగా ఐస్ క్రీమ్ మౌల్డ్లోకి మొత్తాన్ని నేనైతే ఫిల్ చేసుకుంటున్నానండి. ఇది ఇంట్లోనే చేసుకోవడం వల్ల హెల్దీ కూడా అండి. మనం హ్యాపీగా ఇచ్చేయవచ్చు పిల్లలకి, ఏం ఆలోచించకుండా, బయట కొనేయకుండా మన ఇంట్లో ఫ్రూట్స్ ఉన్నప్పుడు ఈ విధంగా పిల్లలకి ఇంట్లోనే తయారు చేసి ఇవ్వడానికి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు దీన్ని ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ లేదా ఓవర్ నైట్ అయితే ఫ్రిజ్ రెఫ్రిజిరేటర్లో ఫ్రీజ్ చేసేసుకోవాలండి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూస్తే మనకి yummy yummy popsicles, grape popsicles అయితే రెడీ అయిపోతాయండి. చూడొచ్చు, చాలా బాగుంటాయి. కలర్ కానీ ఏదైనా చాలా బాగా వస్తాయండి. సో మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి పిల్లలకి పెట్టండి. సో మనకి గ్రేప్ పాప్సికల్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. నెక్స్ట్ వచ్చేసి మనం ముంజుల పాప్సికల్ అండి.
మనకి సమ్మర్లో నార్మల్గా ముంజులు దొరుకుతాయండి. సో మా హస్బెండ్ కూడా తీసుకొచ్చారనమాట. సో నేనైతే దీంతో కూడా ముంజులు పాప్సికల్ ఎలా చేయాలో మీకు చూపించబోతున్నానండి. ఇవి కూడా చాలా ఈజీ చేసుకోవడం. దీనికోసం అయితే నేను ముందు ఒక స్పూన్ వరకు బ్యాసిల్ సీడ్స్ని అయితే నానబెట్టి ఉంచేసానండి పక్కన. తర్వాత ఈ విధంగా ముంజులు తీసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసుకొని దీన్ని వాటర్ అనేది యాడ్ చేయకుండా, మీకు కావాలంటే కొద్దిగా కోకోనట్ వాటర్ యాడ్ చేసుకుని బ్లెండ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఆ బ్లెండ్ చేసుకున్న మిక్సర్లో నేను చెప్పాను కదా బ్యాసిల్ సీడ్స్ అనేవి నానబెట్టి ఉంచానని, అవి యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ పాప్సికల్స్ ఇంటిలో చేసుకోవడం చాలా ఈజీ. ఏ ఫ్రూట్ ఉన్నా మీరు ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టేసి మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని మీరు చక్కగా మౌల్డ్స్లో ఫిల్ చేసేసుకొని పాప్సికల్ తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ముంజులు మిక్చర్ని కూడా ఈ విధంగా ఐస్ క్రీమ్ మోల్డ్లో ఫిల్ చేసేసి క్యాప్స్ పెట్టేస్తున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూస్తే మన ముంజులు పాప్సికల్స్ కూడా రెడీ అయిపోయి ఉంటాయండి. ఇవి కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి అండ్ పిల్లలకు కూడా హ్యాపీగా ఇచ్చేయచ్చండి మనం. వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. సో చూసారు కదా, చక్కగా బ్యాసిల్ సీడ్స్ ఈ విధంగా పైకి కనిపిస్తూ చాలా బాగుంటుందండి. అండ్ చలువ కూడా చేస్తే బ్యాసిల్ సీడ్స్ అనేవి కూడా చాలా హెల్దీ. సో ఈ మనకి సమ్మర్లో ముంజులు అనేవి చాలా ఈజీగా దొరుకుతాయండి. సో దొరికినప్పుడు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చిందో నాకు మర్చిపోకుండా కమెంట్ కమెంట్ అయితే చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదండి, మన యమ్మీ యమ్మీగా టూ హెల్దీ పాప్సికల్స్ అయితే రెడీ అయిపోయాయి. మీరు వీటిని ఏ టెన్షన్ లేకుండా చక్కగా సమ్మర్లో పిల్లలకి ఇచ్చేయచ్చు. వాళ్ళైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అందులో ఇంట్లో చేసింది కదండి, చాలా అంటే చాలా హెల్దీ అనమాట. బయట కొనే కంటే ఈ విధంగా ఫ్రూట్స్ ఉన్నప్పుడు ఇంట్లో ఈ విధంగా సమ్మర్లో చేసి ఇచ్చేయండి పిల్లలకి, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేసేస్తారు. సో చూసారు కదా, ఈ విధంగా మన ముంజులు పాప్సికల్స్ రెడీ అయిపోయాయి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.